హలో అండి, welcome back to our channel. నేను ఇక్కడ చూపిస్తున్నది అయితే శ్రీ విద్యా సరస్వతి అమ్మవారి దేవస్థానం అండి. ఇది అందరూ అమ్మవారిని దర్శించుకోండి. ఇది ఎక్కడ ఉంది ఈ టెంపుల్ అంటే గంగూర్ అండి, అంటే విజయవాడలోనే. విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే హైవే రోడ్లో రోడ్ సైడ్ పక్కనే ఉంటుందండి. స్పిన్నింగ్ మిల్ ఆపోజిట్లో ఉంటుంది. విజయ విఘ్నేశ్వర ఆలయమైనా అని అన్నా ఎవరైనా చెప్తారు. శ్రీ విద్యా సరస్వతి అమ్మవారిని అయితే ఈ మధ్యనే నెలకొల్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతం జరిగే పూజల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. శ్రీ మాత్రే నమః. శ్రీ విద్యా సరస్వత్వై నమః. 23వ తారీఖు ఫిబ్రవరి 2024 అండి. శుక్రవారం మాఘమాసం పౌర్ణమి గడియలలో 40 రోజుల లలితా సహస్రనామ పారాయణ చేయడం నిశ్చయించినారండి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు శ్రీ సరస్వతి అమ్మ సన్నిధానంలో శ్రీచక్రం సమీపంలో శ్రీ లలితా సహస్రనామ పారాయణం అనేది అయితే జరుగుతుంది. ఈ 40 రోజులలో కనీసం 25 రోజులు క్రమం తప్పకుండా వచ్చి లలితా పారాయణ చేసిన వారి పేరు నమోదు చేయబడుతుంది. అలా నమోదు చేసిన పేర్లను 40వ రోజు అనగా పారాయణ ఆఖరి రోజు 5గురు పేర్లు లాటరీ తీయబడతాయండి. వారికి అమ్మవారి పసుపు, కుంకుమ, చీర, గాజులు ఇవ్వబడతాయి. అమ్మవారి వస్తువులన్నీ కూడా మంగళకరమైన వస్తువులన్నీ కూడా మనకి అందించడం అనేది ఒక గొప్ప ప్రత్యేకత అని చెప్పాలి. అలా ఎవరు అందుకుంటారో వాళ్ళు అదృష్టవంతులు, మంగళకరంగానే భావించాలండి. కావున సుహాసినులు ఎవరైతే ఉన్నారో అందరూ తప్పక ఈ సదవకాశాన్ని అయితే వినియోగించుకొని అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నారండి. మీకు ఈ 25 రోజులు కానీ లేదా రోజు వెళ్ళడం కుదరని వాళ్ళు ఏ ఒక్క రోజైనా సరే పాల్గొనడానికైతే సిద్ధం చేసుకోండి. ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో మనం ఒక్కరమే చేసుకునే కంటే కూడానండి అమ్మవారి సమీపంలో, శ్రీచక్రం సమీపంలో ఇంతమంది మహిళామూర్తులతో చక్కగా ఈ లలితా సహస్రనామ పారాయణ చేస్తే వచ్చే ఫలితం చాలా ఎక్కువగానే ఉంటుందండి. నిజంగా అక్కడ అమ్మవారి స్వరూపం అయితే ఉందని మేమందరం భావిస్తాము. ఇలా ప్రతిరోజు పారాయణ చేయటానికి ఎంతోమంది భక్త జనాలైతే వస్తూ ఉన్నారండి. నిజంగా ఇలా రావడం ఒక అదృష్టం. ఇంతమంది మధ్యలో మనకు ఒక అవకాశాన్ని ఇచ్చి ఈ ఆలయ కమిటీ వాళ్ళు నిజంగా వారికి ధన్యవాదాలు అయితే చెప్పుకోవచ్చండి. ఇక్కడ మనకి ఏ సమస్యలున్నా లేకపోతే ఏమైనా సందేహాలు ఉన్నా కూడా చక్కగా వివరిస్తారండి. ఎటువంటి కోపం లేకుండా చక్కగా శాంతవంతంగా మనకి మనం అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్తారు. అలాగే ఇక్కడ ఎంతో ఎవరినైనా ఒకటేలాగా ట్రీట్ చేయడం జరుగుతుందండి.
అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఇలా ఏమి ట్రీట్ చేయరండి. చాలా ఈరోజు వచ్చినా మిమ్మల్ని ఇలాగే ట్రీట్ చేస్తారు, 40 రోజులు వచ్చినా వాళ్ళని అలాగే ట్రీట్ చేస్తారండి. నిజంగా అది పెద్ద మంచి అవకాశం అని నేను చెప్పుకోవచ్చు. సో ఇక్కడికి ఎవరైనా వెళ్ళిన వారు ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. శ్రీమాత్రే నమః అనే కామెంట్ కూడా పెట్టండి. ఎవరికైనా ఇక్కడైతే పిల్లల అక్షరాభ్యాసాలు కూడా జరుగుతున్నాయండి. అమ్మవారిని నెలకొల్పిన దగ్గర నుంచి జరుగుతున్నాయి. ఎవరికైనా అవకాశం ఉంది అనుకుంటే కనుక ఇక్కడ ఆలయ పూజారి గారిని అయితే మీరు సంప్రదించండి. ఇలా ఇక్కడ ఒకటే కాదండి, రోజు పూజలు జరుగుతూనే ఉంటాయి. సోమవారం అయితే శివలింగానికి, మంగళవారం అయితే ఆంజనేయ స్వామికి, బుధవారం వినాయక స్వామికి, ఇలా
బుధవారం విశేషంగా వినాయకునికి అభిషేకాలు అయితే జరుగుతూ ఉంటాయండి. ఈ పూజల్లో మనకి ఏ టోకెన్ అవసరం లేదు, మీరు భక్తి శ్రద్ధలతో పాల్గొంటే చాలండి. గురువారం దక్షిణామూర్తికి అలాగే సాయిబాబా వారికి పూజలు జరుగుతూ ఉంటాయి. శుక్రవారం రోజు అన్నపూర్ణేశ్వరి మాతకు, సరస్వతి మాతకు జరుగుతూ ఉంటాయి. శనివారం ఇలా ప్రతిరోజు పూజలు అయితే జరుగుతాయండి. ఆదివారం శ్రీ వల్లి నాగదేవత సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళకు కూడా అభిషేకం అయితే చేస్తారండి. ఆదివారం చాలా విశేషంగా పూజలని ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. Thanks for watching. Subscribe my channel. Please like, share. శ్రీమాత్రే నమః.